విజయవాడలో డయేరియా బాధితుల సంఖ్య పెరుగుతూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. ఓవైపు బాధితులకి చికిత్స అందిస్తూనే మరోవైపు డయేరియా వ్యాప్తికి కారణాలపై ఏపీ ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. డయేరియాపై అధ్యయనం కొనసాగుతూ ఉండగానే ఈ ఎపిసోడ్ పొలిటికల్ టర్న్ తీసుకోవటం హీట్ పెంచుతోంది.
విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా విజృంభిస్తోంది. ఇప్పటి వరకు నూట అరవై మూడు డయేరియా కేసులు నమోదు కాగా ప్రస్తుతం తొంభై రెండు మంది బాధితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరో డెబ్బై ఒక్క మంది ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఈ క్రమంలోనే వాంతులు, విరేచనాలతో బాధపడుతున్న ఓ వ్యక్తి మృతి చెందడం స్థానికులను భయపెడుతోంది. గద్వాల్ నరసింహ అనే వ్యక్తి గత రెండు రోజులుగా వాంతులు, విరోచనాలతో బాధపడుతుండగా కుటుంబ సభ్యులు ఎవరూ లేకపోవడంతో పరిస్థితి చేయిదాటింది. విషయం తెలుసుకుని మెడికల్ క్యాంపుకు తీసుకురాగా అప్పటికే పల్స్ పడిపోవడంతో సిపిఆర్ నిర్వహించారు వైద్యులు. ఆ తర్వాత విజయవాడ జీజీహెచ్కు తరలించగా అక్కడ చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. విజయవాడలోని డయేరియా పరిస్థితులపై ఏపీ సర్కార్ అప్రమత్తమైంది. గత మూడు నాలుగు రోజులుగా డయేరియా నివారణపై అధికార యంత్రాంగం ఫుల్ ఫోకస్ పెట్టింది. డయేరియా పరిస్థితులపై సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలోనే న్యూ రాజరాజేశ్వరిపేటలోని డయేరియా బాధితులను మంత్రులు సత్యకుమార్, నారాయణ, కేశినేని చిన్ని పరామర్శించారు. బాధితులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. అన్ని రకాల చర్యలు తీసుకుంటామని హామీనిచ్చారు.
ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాటర్ శాంపిల్స్ని, స్టూల్ని కూడా శాంపిల్స్ తీసుకోవడం పరీక్షల కోసం పంపడం జరిగింది. మొదటి విడత జరిగిన వాటిల్లో అన్నీ కూడా నెగిటివ్ వచ్చాయి. రెండో విడత కూడా మళ్ళీ పంపడం జరిగింది.
విజయవాడ డయేరియా కలకలం పొలిటికల్ టర్న్ తీసుకుంది. ప్రజల ఆరోగ్యాన్ని కూటమి సర్కార్ పట్టించుకోవడం లేదని వైసీపీ విమర్శిస్తోంది. విజయవాడలో డయేరియా బాధితులను పరామర్శించిన వైసీపీ నేత మల్లాది విష్ణు ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే అని ఆరోపించారు. డయేరియా నివారణలో ప్రభుత్వం విఫలమైందన్నారు.
దీనికి కారణము ప్రభుత్వ అధికారుల యొక్క నిర్లక్ష్యము, పట్టించుకోకపోవటం మాత్రం మూలంగానే శానిటేషన్ కానీ, సైడ్ డ్రైన్స్ కానీ ఇలాంటి వాటి మూలంగానే ఈ సంఘటన సంభవించింది తప్ప దేనికి వచ్చిందో కూడా రిపోర్ట్లన్నీ కూడా ప్రజల ముందు పెట్టాలి.
ఇదిలా ఉంటే ఫుడ్ పాయిజన్తో పాటు వాటర్ పొల్యూషన్ పై ఏపీ సర్కార్ కన్నువేసింది. దీనిలో భాగంగా ఆర్వో ప్లాంట్ల నుంచి అధికారులు శాంపిల్స్ సేకరించి టెస్ట్కు పంపించారు. దీంతో పాటు విజయవాడలోని ప్రైవేట్ వాటర్ ప్లాంట్లపై అధికారులు దాడులు నిర్వహించారు. నిబంధనలు పాటించని యాభై ఒక్క వాటర్ ప్లాంట్లను సీజ్ చేశారు. అలాగే తొమ్మిది చికెన్ షాపులు, ఒక బీఫ్ షాప్ మూసివేశారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. డయేరియా తగ్గే వరకు ఫుడ్ షాపులు మూసివేసే ఉంటాయని ప్రకటించారు. మొత్తంగా ఒకవైపు డయేరియా బాధితులు పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంటే మరోవైపు అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం కాకపుట్టిస్తోంది.